ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరే జలైస్మిన్ సన్నిధిం కురు. కావేరే తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగాః ప్రకీర్తితాః అను శ్లోక ఆధారంగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి బృహస్పతి 12 రాసుల్లో ఒక్కొక్క రాశిలోకి ప్రవేశించినప్పుడు ఆ నదులకు పుష్కరములు వస్తాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సంవత్సరం 1 మే నుండి 12 మే 2024 వరకు నర్మదా నది ఓంకార క్షేత్రమునందు పుష్కరములు అశేష జనవాహినిలో పుష్కరములు విశేషంగా జరిగాయి. భక్తులు నర్మదా నదీ తీరమునందు పుష్కర స్నానము ఆచరించి పితృదేవత కార్యక్రమములు విశేషంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించి పిండ ప్రదాన కార్యక్రమాలు నిర్వహించి ఓంకార స్వామిని దర్శనం చేసుకుని ఓంకారేశ్వర స్వామివారి అనుగ్రహం పొంది ఉన్నారు. నేను అనగా సృష్టి phanisarma స్మార్త పురోహితులు, కొత్తపేట, హైదరాబాద్ మరియు బ్రహ్మశ్రీ అరవపల్లి బుచ్చిరామశర్మ గారి ఆధ్వర్యంలో స్వర్ణకార్ ధర్మశాల వద్ద బ్రహ్మపురి ఘాట్ నందు 12 రోజుల పాటు ఓంకారేశ్వర్ వచ్చిన వారికి యథావిధిగా వారి పితృదేవత కార్యక్రమములు హిరణ్యశ్రాద్ధము మరియు యథావిధిగా అన్నశ్రాద్ధము సపరేట్గా వంట చేయించి నలుగురు భోక్తలతో ఒక మంత్రముతో 12 రోజుల పాటు కార్యక్రమములు నిర్వహించటం జరిగింది. అంతేకాక అక్కడకు రాలేని వారికి ఆన్లైన్ వాట్సప్ వీడియో కాల్ ద్వారా వారి పితృదేవత కార్యక్రమమును వారి గోత్రనామములు పేర్లు తీసుకొని మేమే స్వయంగా వారి కార్యక్రమమును వారే కార్యక్రమం చేసినట్టుగా యజమానస్య అని చెప్పి ఆ చేస్తున్న కార్యక్రమమును ఆన్లైన్ వాట్సప్ వీడియో కాల్ ద్వారా చూపించటం జరిగింది. పుష్కరముల నుండి వచ్చిన తరువాత ఎవరైతే ఆన్లైన్ కార్యక్రమము చేయించుకున్నారో వారికి పుష్కర వాటర్ అందచేయటం జరిగింది. అలాగే వారి పితృదేవతల పేర్లు ఒక క్రమ పద్ధతిలో కంప్యూటర్ ప్రింట్ ఇవ్వటం కూడా జరిగింది. ఈ విధంగా మేము ప్రతి పుష్కరములలో చేయుటకు సంకల్పం చేసి ఉన్నాము. మరుసటి సంవత్సరం అనగా 2025 సరస్వతీ నది బద్రీనాథ్ నందు చేయుటకు సన్నాహములు జరుగుతున్నాయి. కనుక ప్రతి ఒక్కరూ మీ పితృదేవతల అనుగ్రహం కొరకు ప్రతి సంవత్సరం వచ్చే 12 నదుల పుష్కరములలో మీ పితృదేవతలకు ప్రత్యక్షంగా కానీ, మీరు అక్కడికి వచ్చి కానీ, లేక పరోక్షంగా ఆన్లైన్ ద్వారా కానీ మీ పితృదేవత కార్యక్రమాలు జరిపించుకుని మీ పితృదేవతల అనుగ్రహం పొంది అలానే పుష్కర స్నాన ఫలితం పొందగలరని కోరుకుంటూ శ్రేష్ఠి ఫణి శర్మ, స్మార్త పురోహితులు, కొత్తపేట, హైదరాబాద్. 96032807 6.